ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
మీరు ఫోటోలు తీసి పెడతారు, మీరు ఫోటోలు తీసి పెడతారు. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఆ సెల్లును సెల్లును పాడు చేస్తారు సెల్లులో.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో బీసీల కులగణన జరగాలని చెప్పి చాలా కాలం నుంచి బీసీ కులాలందరం పోరాటం చేస్తున్నాం. కానీ దాని ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలోని హైకోర్టు మూడు రోజుల క్రిందట మూడు నెలల లోపు బీసీ కుల గణన చేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హైకోర్టుకు సబ్మిట్ చేయాలని చెప్పి హైకోర్టు జడ్జి గారు తీర్పునిచ్చారు నిన్నటి రోజు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే తీర్పునిచ్చారో హైకోర్టు జడ్జి గారు, మన రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కులగణన, బీసీ కులాల కులగణన చేసి మనకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు మరియు ఉద్యోగ విద్యా ఉద్యోగ విషయాలలో రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు మరియు రాష్ట్ర ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టుల రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఇచ్చిన మాదిరిగానే అసెంబ్లీలో మరియు ఉభయ సభలు, కేంద్ర ప్రభుత్వంలోని ఉభయ సభలలో ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా జనాభా ప్రాతిపదికన కులగణన చేసి రిజర్వ్ చేయాలని రాష్ట్రంలోని బీసీలు అందరం నూట ముప్పై తొమ్మిది కులాల వారందరం కలిసి రాష్ట్ర ప్రభుత్వాలను కోరుచున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై హింద్.